మారుతున్న కాలానికి అనుగుణంగా అంతా కొత్త పందా అనుసరిస్తున్నారు. ఈ క్రమంలో ద్విచక్ర వాహనాల కొనుగోలు అనివార్యమైంది. ప్రతి పనికి బైక్ వినియోగిస్తున్నారు. కానీ భద్రత కోసం హెల్మెట్ ధరించడాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. కారణం హెల్మెట్ పెట్టుకుంటే జుట్టు రాలిపోతుందన్న సందేహం అందరిలో ఉండటమే. ఆ ఆలోచనతోనే షోల్డర్ హెల్మెట్కు రూపుదిద్దాడు ఆ యువకుడు. మరి ఆ హెల్మెట్ ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం.
పట్టణీకరణలో భాగంగా వాహనాల వినియోగం విపరీతంగా పెరిగింది. ఎక్కువగా ద్విచక్ర వాహనాలే రోడ్లపై రాజ్యమేలుతున్నాయి. కానీ వాటిని నడిపేవారు మాత్రం భద్రతా ప్రమాణాలు పాటించడం లేదు. జుట్టు రాలిపోతుందనే భయంతో హెల్మెట్ ధరించడం లేదు. అలాంటి అపోహకు చెక్ పెడుతూ షోల్డర్ సపోర్ట్ హెల్మెట్ తయారు చేశాడు యువకుడు. ఈ యువకుడి పేరు ఫణికుమార్. గుంటూరు జిల్లా వేల్పూర్ స్వస్థలం. భీమవరంలో ఎంఎస్సీ పూర్తి చేశాడు. ఉద్యోగరీత్యా హైదరాబాద్కు వచ్చాడు. 2 ఏళ్ల పాటు నార్కో ఫార్మా కంపెనీలో ఈహెచ్ఎస్గా పనిచేశాడు. తర్వాత జేఎన్టీయూ కళాశాలలో పర్యావరణ శాస్త్రంలో పీహెచ్డీ పూర్తి చేశాడు. నగరాల్లో బైక్ తోలేవారు హెల్మెట్లు ధరించకపోవడాన్ని గమనించాడు ఫణికుమార్. జుట్టు రాలిపోతుందనే భయమే అందుకు కారణమని తెలుసుకున్నాడు. ఈ సమస్యను పరిష్కరించే దిశగా అడుగులేయాలని సంకల్పించాడు. అలా బైక్ ప్రయాణంలో ఉపకరించేలా 6 నెలలు కష్టపడి షోల్డర్ సపోర్ట్ హెల్మెట్ తయారు చేశాడు ఫణికుమార్. దీంతో పాటు మెడ చుట్టూ వీలు పెట్టుకునే హెల్మెట్ కూడా తయారు చేసినట్లు వివరిస్తున్నాడు.
కొన్ని కంట్రీస్లో ఎయిర్ పిల్లో పెట్టేసి ఎయిర్ పిల్లోకి షోల్డర్ హెల్మెట్ సపోర్ట్గా ఇస్తున్నారు. సో అలాగే మనం దానికి ఆల్టర్నేట్గా ఏం చేయొచ్చు అని చేసేటప్పుడు ఇనిషియల్గా మేము ఉన్న హెల్మెట్కి ఒక రింగ్ ఫామ్ చేసి ఈ రింగ్ షోల్డర్ సపోర్ట్ వచ్చేటట్టు ప్లాన్ చేశాను. కాకపోతే చూసేటప్పుడు కొంచెం ఇది హెవీగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇలా రింగ్ కాదు అని చెప్పేసి ఓన్లీ ఒక సపోర్టివ్ హ్యాండిల్స్ ఫిక్స్ చేసేసి ఇవి కరెక్ట్గా షోల్డర్ మీదకి వచ్చేటట్టు ప్లాన్ చేశాను. ఎప్పుడైతే మనకి స్వెట్టింగ్ తోటి అన్ఈజీగా అనిపిస్తుందో అప్పుడు మనం షోల్డర్ మూవ్ చేస్తే ఒక ఇంచు హెల్మెట్ పైకి లేస్తుంది. 1 ఇంచు 1 mm 1 సెంటీమీటర్ మన కంట్రోల్లోనే ఉంటుందన్నమాట. ఈ ప్రాజెక్ట్ 6 months back start చేశాము. ఈ ప్రాజెక్ట్లో నేను ఓన్గా చేస్తున్నాను. కాకపోతే నాకేమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మా ఫ్రెండ్స్ వాళ్ళతో డిస్కస్ చేస్తూ ఉంటాను, కొలీగ్స్ తోటి. మేము ఉన్న మార్కెట్లో ఉన్నదానికి ఈ హెల్మెట్కి తేడా ఏం లేదు, సేమ్ ఉన్న హెల్మెట్కి మా డిజైన్ కూడా అప్లై చేస్తున్నాము.
ఈ హెల్మెట్ టీఎస్ఐసి హైదరాబాద్ నుంచి బెస్ట్ ఇన్నోవేషన్ గాను ఎంపికైంది. ప్రస్తుతం టీ వర్క్ సహకారంతో తుది మెరుగులు దిద్దుతున్నట్లు తెలిపాడు ఫణి. ఫార్మా కంపెనీలో ఉద్యోగానికి రాజీనామా చేసి జువ్వా ఇండస్ట్రీస్ అనే స్టార్టప్ ప్రారంభించినట్లు చెబుతున్నాడు.
ఓన్గా నా స్టార్టప్ స్టార్ట్ చేశాను. నా స్టార్టప్ పేరు జువా ఇండస్ట్రీస్. అది తెలంగాణ స్టేట్ గవర్నమెంట్లో రిజిస్టర్ చేశాను. టీఎస్ఐసి కూడా అప్లై చేశాను, సర్టిఫికేట్ ఉంది. టీ హబ్లో నేను జాయిన్ అయ్యి 4 months work చేశాను. దాంట్లో R&D bus silencer టాప్లోకి రావాలి అన్న కాన్సెప్ట్ మీద R&D చేశాను దాన్ని. అది మహీంద్రాలో పంపిస్తే స్పార్క్ the rise కంటెస్ట్లో మాకు 2 lakhs prize money కూడా ఇచ్చారు. లాస్ట్ ఇయర్ నేను ఇంటింటా ఇన్నోవేషన్ ప్రోగ్రామ్ కూడా అప్లై చేశాను. ఈ కాన్సెప్ట్ మన రీజనల్, మన హైదరాబాద్ లెవెల్లో సెలెక్ట్ అయింది నా ప్రాజెక్ట్ ఇది.
3 నెలల్లో ఈ హెల్మెట్ అందరికీ అందుబాటులోకి తీసుకొస్తామంటున్నాడు ఫణి. పట్టణాల్లో డెలివరీ బాయ్స్గా చేసేవారికి ఈ హెల్మెట్ మేలు చేస్తుందని అంటున్నారు.
మ్యాక్సిమం 3 monthsలో మార్కెట్లో తీసుకురావాలని చూస్తున్నాము. ఈలోపు పేటెంట్ రైట్స్ అన్నీ కంప్లీట్గా తీసుకొని వచ్చి ఫుల్ ఫ్లెడ్జ్గా మార్కెట్లో లాంచ్ చేస్తాం. మా టార్గెట్ ఇనిషియల్గా ఈ delivery boys, Zomato, Swiggy, Ola, Uber boys, ఎందుకంటే వాళ్ళు 10 to 14 hours helmet wear చేస్తున్నారు కాబట్టి ఇనిషియల్గా వాళ్ళకి, తర్వాత కామన్ మ్యాన్ కూడా అవైలబిలిటీ తీసుకొస్తాం. ఇండియాలో ఉన్న మెయిన్ మెట్రోపాలిటన్ సిటీస్, మెయిన్ క్యాపిటల్స్లో ఇనిషియల్గా స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే జొమాటో, స్విగ్గీ బాయ్స్ కూడా మెయిన్ మెయిన్ సెంటర్స్లోనే, క్యాపిటల్స్లోనే ఎక్కువ ఉన్నారు. అక్కడ ఇనిషియల్గా అప్లై చేసి మెయిన్ సౌత్ ఇండియాలో హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ఆంధ్రప్రదేశ్ అప్లై చేసిన తర్వాత స్లోగా 1 or 2 yearsలో ఇండియా వైడ్ స్ప్రెడ్ చేస్తాం. మేము చేసిన ఈ షోల్డర్ సపోర్టింగ్ హెల్మెట్ తోటి డ్రైవ్ చేసేటప్పుడు జస్ట్ 1 mm 1 centimetre మన షోల్డర్ మూవ్మెంట్ వల్ల హెల్మెట్ పైకి వెళ్ళిపోయి మన హెడ్ మీద 1 feet radius వరకు గ్యాప్ ఫామ్ అయ్యి ఎయిర్ ఫ్లో బాగా పెరుగుతుంది, చాలా రిలాక్సేషన్ ఉంటుంది. ఆ విధంగా R&D చేసి ట్రయల్ చేస్తూ ఉన్నాము. ఈ డిజైన్ మీద పేటెంట్ కూడా అప్లై చేసాము. వితిన్ 2-3 monthsలో గ్రాంట్ అయ్యే అవకాశం ఉంది. గ్రాంట్ అయిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్గా మార్కెట్లో తీసుకొస్తాం.
పేటెంట్ అందిన తర్వాత తక్కువ ధరకే ఈ హెల్మెట్ అందిస్తామని, ప్రస్తుతం స్నేహితుల ద్వారా ట్రయల్ రన్స్ జరుగుతున్నాయని, త్వరలోనే మార్కెట్లోకి తెస్తామని చెబుతున్నాడు ఫణి.